నమస్కారం గురుగారు.
నమస్తే.
సార్, పోసాని కృష్ణమురళి గారు ఉదయం మాట్లాడిన ప్రెస్ మీట్ మీరు చూసారా సార్? అది అంటే ఆయన ఆల్మోస్ట్ బరస్ట్ అయిపోయాడు.
అవును, చూశాను.
ఏంటి సార్ కారణాలు ఏంటంటారు
అంటే అందరూ బరస్ట్ అవుతున్నారు.
ఈ మధ్య?
అంటే ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు,
బరస్ట్ అవ్వాల్సిన టైం వచ్చిందని అనుకోండి.
టైం వచ్చేసింది కాబట్టి అందరూ బరస్ట్ అయిపోతున్నారు. అందులో పోసాని రిపీటెడ్గా బరస్ట్ అవుతున్నాడు. అంటే ఆల్రెడీ ఇటీవలే ఈ మధ్య ఒక వన్ వీక్ బ్యాక్ బరస్ట్ అయ్యాడు ఆయన, మళ్ళీ బరస్ట్ అయ్యాడు. ఈ బరస్ట్ అవటంలో చాలా పాత విషయాలు తవ్వి ప్రపంచం ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. అంటే రామోజీరావు గారి మీద దాడి చేశాడు లాస్ట్ టైం.
అవును,
దాడి చేసి తను మార్గదర్శిలో పనిచేశాడు కొంతకాలం పోసాని కృష్ణమురళి. మార్గదర్శిలో తాను పనిచేసినప్పుడు తనకు జరిగినటువంటి ఇబ్బందికర పరిస్థితులన్నీ మాట్లాడాడు. ఇలా ఆయన చరిత్ర చెప్పే ప్రయత్నం మొదలు పెడుతున్నాడు ఈ మధ్య. ఈ చరిత్ర చెప్పే ప్రయత్నం ఈరోజు కూడా చేశాడు ఆయన. ఈరోజు చాలా టాపిక్స్ మాట్లాడాడు. అంటే chandrababu నాయుడు చేతుల్లో మోసపోయిన వాళ్ళందరి తరపున వకాలతా తీసుకుని మరీ మాట్లాడాడు ఆయన రెచ్చిపోయి.
వకాల్తా పుచ్చుకొని
ఈ మాట్లాడే క్రమంలో లక్ష్మీపార్వతి గారి ప్రస్తావన వచ్చింది. ఆవిడ్ని chandrababu నాయుడు ఎలా డీల్ చేశాడు, ఎలా ఆవిడ్ని దాదాపుగా ఒంటరిని చేసి బయటకు గెంటేశారు, ఇవన్నీ ప్రపంచానికి మరొక్కసారి తెలియజేసే ప్రయత్నం చేశాడు. అంటే రామారావు గారు అధికారికంగా ఒక నిండు సభలో ప్రకటించాడు, లక్ష్మీపార్వతిని నేను పెళ్లి చేసుకుంటున్నాను, మీకు ఆమోదమా అని అని ప్రజలను అడిగాడు ఆయన సూటిగా. ప్రజలందరూ చప్పట్లు కొట్టారు తిరుపతిలో
మేజర్ చంద్రకాంత్ వంద రోజుల ఫంక్షన్.
మేజర్ చంద్రకాంత్ సద్దినోత్సవ సభలో. మైకులో ఆయన మాట్లాడటానికి ఉద్యుక్తుడయ్యే క్షణం వరకు chandrababu నాయుడు, mohanbabu ఆయన బతిమాలుతూనే ఉన్నారు.
అయ్యా ఆపండి ఆపండి.
అది తప్ప మిగిలింది ఏదైనా ప్రస్తావించండి మీరు, అది మాత్రం ఇక్కడ మాట్లాడొద్దు అని
అంటే గురుగారు ఆయన ఇది మాట్లాడతారని ముందే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉందండి
తెలుసు తెలుసు అది తప్ప మిగిలింది ఏదైనా మాట్లాడండి, అది వద్దు, మనం తర్వాత ఆ సమస్యని మనం విడిగా శాంతియుతంగా పరిష్కరించుకుందాం
అని
అన్న పద్ధతిలో చెప్పారు. ఆయన వినలా.
మామూలుగానే ఆయన ఆయన ఏమనుకుంటే అదే కదా
ఆయన ఆయన అనుకున్న పద్ధతిలో ఆయన ప్రకటించేశాడు.
వెళ్ళిపోయాడు,
అంటే నేను క్లిష్ట పరిస్థితుల్లో ఉండగా నన్ను ఆదుకుంది ఆ అమ్మాయి, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీకు ఏమన్నా అభ్యంతరమా అని ప్రజలను అడిగాడు. మాకేం అభ్యంతరం లేదని చప్పట్లు కొట్టారు అందరూ, ఏళ్ళేశారు. ప్రజామోదం ఉంది కాబట్టి నా పెళ్ళి అయిపోయినట్టే అన్నాడు ఆయన. అయిపోయింది ఆ క్షణం నుంచి. అంటే ఆ రోజు ఫుటేజ్ కనుక చూస్తే, మేజర్ చంద్రకాంత్ సద్దినోత్సవ సభ ఫుటేజ్ చూస్తే నిస్త్రాణగా కిందకు దిగిపోతున్నటువంటి chandrababu కూడా కనిపిస్తాడు.
ఓకే,
అది పరిస్థితి.
హ్మ్.
అలా మోహన్ బాబుకి జరిగిన అన్యాయం కూడా మాట్లాడాడు పోసాని ఈరోజు.
హ్మ్.
అంటే heritage వ్యవహారంలో
heritage mohanbabu దగ్గర నుంచి నువ్వు లాక్కున్నావు అని కూడా అన్నట్టుగా మాట్లాడారు.
అంటే అది చాలా ప్రాక్టికల్గా తీసుకున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి అధికారం లాక్కోవడానికి, మోహన్ బాబు దగ్గర నుంచి heritage లాక్కోవడానికి చాలా దగ్గర పోలికలు కనిపిస్తాయి.
హ్మ్.
అక్కడ పార్టీలో శాసనసభ్యుల్ని తన వైపు వశపరుచుకుని వాళ్ళందరికీ కార్పొరేట్ శక్తుల నుంచి సూట్ కేసులు ఇప్పించి తన కంట్రోల్లోకి తీసుకుని ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచాడు విజయవంతంగా chandrababu గారు.
హ్మ్. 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 హ్మ్.
అదే పద్ధతిలో heritage విషయంలో కూడా జరిగింది. heritage కూడా మోహన్ బాబుదే ఐడియా, మోహన్ బాబుదే, heritage డైరీ మాత్రమే, అది డైరీ యాక్టివిటీస్ మాత్రమే చేద్దామని ఒక వ్యాపారం పెట్టుకున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
దాంట్లో నందమూరి బాలకృష్ణ గారు కూడా ఒక భాగస్వామిగా చేరారు. ఆయన పిలుపు మేరకే ఆయన పిలుపు మేరకే chandrababu నాయుడు గారి సతీమణి కూడా దాంట్లో భాగస్వామి అయ్యారు.
హ్మ్. ఓకే.
ఇలా సభ్యులు పెరుగుతున్న కొద్దీ, దానిలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళే ఎన్నికలు పెట్టేసుకుని ఆవిడని ఎన్నుకుని ఈయన్ని తొలగించి ఈయనకి సిగ్నటరీ పవర్ కూడా తీసేసి బరోడా బ్యాంక్ వ్యవహారం అంటే మోహన్ బాబు గారు చెప్తారు.
హ్మ్.
ఇది heritage heritage ఖాతాలు, బరోడా బ్యాంకు ఇబ్బందులు అనే విషయం మీద ఎవరైనా ప్రశ్నిస్తే మోహన్ బాబు గారు స్పష్టంగా చెప్తారు ఆ రోజు ఏం జరిగింది అనేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి పోసాని కృష్ణమురళి ఆవేదనలు, ఆయన చెప్పిన చరిత్రలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు లక్ష్మీ పార్వతి ఎపిసోడ్ వరకే చూస్తే ఆవిడ ఎవరు ఏమిటి అనే దాంతో సంబంధం లేదు. ఆయన ప్రకటించాడు నా భార్య అని, that's all. ఇక దానిలో ఎవరు, అది వ్యక్తిగత వ్యవహారం.
వేలు పెట్టడానికి వీల్లేదు. హ్మ్.
అయితే ఆవిడ రాజకీయ నిర్ణయాల్లో ప్రమేయం ఉంది ఆవిడది, ఆవిడ అనవసరంగా కిచెన్ క్యాబినెట్ నడుపుతోంది అని ఆవిడ మీద ప్రచారం చేశారు వీళ్ళు.
హ్మ్.
నిజంగానే ఆవిడ అంత ఇన్ఫ్లుయెన్స్ చేసి అంత తాపత్రయపడే మనిషి అయితే వీళ్ళెవరిని దగ్గరికి రానిచ్చి ఉండేది కాదు ఆవిడ. తాను ఇప్పుడు జయలలిత చూస్తున్నాం, చూసాం కదా మనం, ఎంజీఆర్ గారి మరణానంతరం ఏం జరిగిందో చూసాం.
హ్మ్.
ఆ స్థాయి మహిళ కాదు ఈవిడ, అది మనం గుర్తించాలి. ఆవిడ ఎక్కడ ఆవిడ దాడులకి గురైంది. ఇప్పుడు ఆవిడని రోడ్ నెంబర్ థర్టీన్లో ఇంట్లోంచి గెంటేశారు.
హ్మ్.
ఆవిడ గుంటూరులో ఉంది. ఆ ఇల్లు అంటే పవర్ ఆఫ్ అటార్నీ కొడుకులకి అంటే సోదరులకి ఇచ్చింది ఆవిడ. రామారావు గారి కూతురు పేరుతో ఉంది అది. ఆ కుమార్తె తన అన్నలకి పవర్ ఆఫ్ అటార్నీ రాసిచ్చింది ఆ రోడ్ నెంబర్ థర్టీన్లో ఉన్నటువంటి ఇల్లు, లక్ష్మీ పార్వతి ఉంటున్న ఇల్లు.
హ్మ్.
ఇచ్చినప్పుడు వెంటనే వీళ్ళు ఏం చేశారు, ఆవిడ ఎక్కడుంది ఏమిటి అనే దాంతో సంబంధం లేకుండా వెళ్ళిపోయి తాళాలు తీసేసి అందులో ఉన్న సామాన్ బయట పెట్టేశారు, రోడ్డు మీదే లిటరల్గా పెట్టేసి అది పగలగొట్టడం మొదలుపెట్టారు. అపార్ట్మెంట్స్ కట్టారు తర్వాత దానిలో, ఎన్టీఆర్ డొమైన్ ఏదో ఉంటుంది పేరు, రోడ్ నెంబర్ థర్టీన్లో అదే ఇంట్లో ఉండేది ఆవిడ.
హ్మ్.
ఆ ఇంట్లోంచి గెంటేసినప్పుడు chandrababu నాయుడు గారే కంగారు పడి, అంటే ఆవిడని రోడ్డు మీదకు లాగితే ఆవిడ ఎక్కడైనా మాట్లాడటం మొదలు పెడుతుంది ఓపెన్గా.
హ్మ్.
ఈ మాట్లాడటం అనేది పార్టీని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఇలా చేయకూడదు, ఆవిడ ఉన్నంతకాలం ఎక్కడో చోట షెల్టర్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది మనకి అనే ఉద్దేశంతో నెమ్మదిగా ఆవిడని ఫిలిం నగర్ ఎన్టీఆర్ గెస్ట్ హౌస్కి తరలించారు.
హ్మ్.
అలా జరిగింది అది. కాబట్టి ఆ ఇబ్బంది రోడ్డు మీదకు లాగటం లాగటమే కదా, తర్వాత వేరే చోటకి షిఫ్ట్ చేశారా లేదా అనేది కూడా వేరు.
హ్మ్.
ఆవిడకి హక్కు ఉంది కదా. ఈ రోజుకి ఇప్పుడు ఎన్టీ రామారావు గారి రోడ్ నెంబర్ థర్టీన్ ఇంటి ఎదురుకుండా సగం కట్టిన భవనం వ్యవహారం అందరికీ తెలుసు కదా. ఇలాంటి అనేక గందరగోళాలు ఉన్నాయి లక్ష్మీపార్వతి ఎపిసోడ్లు. అప్పుడప్పుడు బాలకృష్ణ గారు వెళ్ళి ఆవిడని పలకరించేవాడు ఆ మధ్య వరకు.
హ్మ్.
ఆ పలకరింపులు వెనక ఆ రోడ్ నెంబర్ థర్టీన్ స్థలంతో సహా ఇంకా కొన్ని ఉండి ఉంటాయి కదా. రామారావు గారు చనిపోయినప్పుడు చాలామంది సూట్ కేసులు ఎత్తుకుపోయారు అనే ప్రచారం కూడా విన్నాం కదా.
అవును.
దేవినేని నెహ్రూ పేరు వచ్చింది, మోహన్ బాబు గారి పేరు వచ్చింది, రకరకాల వ్యక్తుల పేర్లు వినిపించినాయి ఆ సూట్ కేసుల తరలింపు వ్యవహారంలో.
హ్మ్. హ్మ్.
ఇలా రకరకాల గందరగోళాలు జరిగినాయి చరిత్రలో. అవన్నీ ఒకసారి తవ్వి ప్రజల దృష్టిలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు ఈయన పోసాని. ఇందులో భాగంగానే జయప్రద గారి ఎపిసోడ్ తీసుకొచ్చాడు. ఆవిడని ఎందుకు పంపించారు అని. ఎందుకు పంపించారు అనే కంటే కూడా ఇంకా కీలకమైన వ్యవహారం ఉంది.
హ్మ్.
అయితే అంత లోతులకు వెళ్ళలేదు ఆయన. అంత లోతులకి వెళ్ళలేదు అంటే నెమ్మదిగా నేను అది కూడా మాట్లాడటానికి నాకు ఇబ్బంది లేదు
అని చెప్పే ప్రయత్నం. హ్మ్.
అని ఒక ట్రైలర్ వేశాడు.
హ్మ్.
ఈ ట్రైలర్ కొనసాగింపుగా ఆయన ఆ ఎపిసోడ్ పూర్తి స్థాయిలో ఓపెన్గా మాట్లాడేస్తే, అంటే దాని మీద రకరకాల ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
జయప్రద గారు తెలుగుదేశం పార్టీకి చేసినటువంటి సహ సహాయము, జయప్రద గారిని వీళ్ళు ఎలా చూశారు, ఎలా అవమానపరిచారు, ఎలా పంపించేశారు, అదంతా ఆ ఎపిసోడ్కి సంబంధించి రకరకాల వెర్షన్స్ ప్రచారంలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన వాటన్నిటినీ ఒక ఆర్డర్లోకి తీసుకొచ్చి ఒక స్క్రిప్ట్ చెబితే chandrababu నాయుడు గారికి మామూలు డ్యామేజ్ డ్యామేజ్ అవ్వదు.
ఓకే.
అందుకని ప్రస్తావించాడు అది.
హ్మ్.
నేను ఇది ట్రైలరు, భవిష్యత్తులో ఈ మొత్తం స్క్రిప్ట్ ప్రపంచం ముందు పెట్టబోతున్నాను అని. ఇలా పర్సనల్ ఏరియాల్లోకి వెళ్ళిపోయి మాట్లాడటము, విమర్శలు చేయటము, దాడి చేయటం అనేది కేవలం పోసాని ఒక్కడే కాదు.
హ్మ్.
ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా కోసం ప్రతి పార్టీ కూడా ఒక క్యారెక్టర్ని డిజైన్ చేసి పెడుతున్నారు.
హ్మ్.
అది రకరకాల పేర్లు, అంటే వాళ్ళు చాలా అగ్రెసివ్గా బూతులు తిట్టేస్తారు ఎవరినైనా. ఈ మధ్య ysrcp నుంచి అనిల్ అనేటువంటి ఒక పాత్ర, ఆయన విపరీతంగా తిట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
చాలా అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అంటారు కానీ నిజానికి ఇప్పుడు పార్లమెంట్లో వాడుతున్నటువంటి భాషతో పోలిస్తే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ బెటరే. అందుకని పార్లమెంటరీ భాష మాట్లాడుతున్నాడు అనిల్ అనేటువంటి క్యారెక్టర్.
హ్మ్.
దీని పద్ధతిలోనే ఇంకొంచెం గౌరవప్రదంగా అదే దూకుడుతో మహాసేన రాజేష్ మాట్లాడతాడు.
ఓకే. అనిల్ బోరుగడ్డ గురించి చెప్తున్నారు.
బోరుగడ్డ
ఆ! ఆ! ఓకే.
మహాసేన రాజేష్ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే అగ్రెసివ్గా ప్రజల్లోకి వెళ్ళటం, అంటే తాము చెప్పదలుచుకున్నటువంటి విషయాన్ని అగ్రెసివ్గా పబ్లిక్లోకి పంపు చేయటం అనే దానిలో వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు ఒక ఒక కళారూపాన్ని ఎంచుకుని, ఒక ఫామ్ని ఎంచుకుని ఆ ఫామ్లో ఈ కంటెంట్ని నింపి జనాల్లోకి పంపు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది సక్సెస్ఫుల్ వెంచరే. అనిల్ కావచ్చు, మహాసేన రాజేష్ కావచ్చు, వీళ్ళందరూ సక్సెస్ఫుల్ వెంచర్లే, విజయం సాధించారు.
హ్మ్. హ్మ్.
అదే ధోరణిలోకి ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు వచ్చేసారు. వచ్చేసి ఈయన ప్రతి వారం ఒక ప్రెస్ మీట్ పెట్టడం డ్యూటీగా భావించి ఆ డ్యూటీలో ఒక వారం chandrababuని, ఇంకో వారం అంటే రకరకాల పద్ధతుల్లో, ఇంకో వారం రామోజీరావుకు ఉంటుంది రేవు, ఇంకో వారం ఏబిఎన్ రాధాకృష్ణకు ఉంటుంది, ఇంకొక వారం ఇంకొకళ్ళకు ఉంటుంది, భువనేశ్వర్కి ఉండొచ్చు, బాలకృష్ణకు ఉండొచ్చు, పవన్ కళ్యాణ్కి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. ఈరోజు కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు ఆయన. హ్మ్.
ఇలా అంటే ఇది బ్రాడ్గా ఒక ఒక పద్ధతిలో అందరికీ అందరికీ కలిపి సామూహిక వడ్డన కార్యక్రమం పెట్టాడు ఆయన.
హ్మ్. ఆ!
ఇది ఒక స్టైల్.
హ్మ్.
అంటే దీన్ని దిగజారుడుతనము, దిగజారుడు విమర్శలు, మరీ ఆ స్థాయికి పడిపోయి విమర్శించుకోవాలా అని ఎవరైనా మాట్లాడితే ఒక ఎనభై తొంభై ఏళ్ల వాళ్ళు వాళ్ళకు కూర్చోబెట్టి ఇప్పుడు పరిస్థితులను అర్థం చేయించాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్.
కొడాలి నాని మాట్లాడే పద్ధతి వాడు అని మాత్రమే మాట్లాడతాడు ఆయన. ఈ రేంజ్కి గతంలో ఎప్పుడూ విమర్శలు లేవు.
హ్మ్.
వాడు అని పబ్లిక్ డొమైన్లో నిలబడి మాట్లాడటానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు గతంలో.
హ్మ్.
ప్రతిపక్ష నాయకుడి గురించి మాట్లాడాల్సి వచ్చినప్పటికీ అధికార పక్ష నాయకులు సంయమనం పాటించేవాళ్ళు. అధికార పక్షం గురించి ఏ విమర్శ చేయాల్సి వచ్చినా కానీ ప్రతిపక్షం కూడా సంయమనం పాటించేది, గౌరవప్రదంగానే సంబోధన ఉండేది.
హ్మ్. హ్మ్.
వాడు వీడు ఈ పద్ధతిలో వాడమ్మ మొగుడు టైప్లో ఉండ ఉండేది కాదు.
ఉండేది కాదు.
ఇప్పుడు ఆల్రెడీ అది అది చట్టసభల్లోనే ఆ మాటలు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
అంటే పార్లమెంటరీ భాష చాలా ప్రమాదకరంగా మారిపోయినటువంటి ఒక సందర్భంలో మనం ఉన్నాం. అందులో భాగంగానే వీళ్ళందరూ రెచ్చిపోయి ఇప్పుడు మామూలు విమర్శలు కుదరదు.
హ్మ్.
మామూలుగా విమర్శ పెడితే అంటే ఒక పద్ధతి ఉంటుంది. విమర్శ అనేది నెమలపించంతో నిమిరినట్టుగా ఉండాలనేది ఒక పద్ధతి, గడ్డపారతో డేకినట్టు ఉండాలనేది ఒక పద్ధతి.
హ్మ్. హ్మ్.
ఈ సెకండ్ మెథడ్ ఇప్పుడు నడుస్తోంది ట్రెండ్.
హ్మ్.
ఎవరినైనా విమర్శించదలుచుకుంటే ఏదో పద్ధతిగా వారు చేసినటువంటి తప్పులు ఇవి అని మేము భావిస్తున్నాం, వారు చెక్ చేసుకోవచ్చు, ఈ పద్ధతిలో మాట్లాడితే కుదరదు. అగ్రెసివ్గా అటాక్ అటాక్ చాలా క్రూడ్గాను క్రూయల్గాను క్యాచీగాను ఉండాలి.
అటాక్. హ్మ్. ఆ!
కొడాలి నాని మాట్లాడుతూ గుడివాడలో, అంటే గతంలో ఒకసారి chandrababu Naidu ప్రస్తావన వస్తే వినేవాళ్ళు తెలుగు తమ్ముళ్ళు అయితే చెప్పేవాడు chandrababu అయినట్టు అని మొదలుపెట్టాడు ఆయన ఉపన్యాసమే.
హ్మ్. హ్మ్.
ఈ లెవెల్ అటాక్ ఉండాలి. ఇది లేకపోతే అసలు ఈ జనరేషన్ స్పీచే కాదు ఇది అంటున్నారు.
హ్మ్.
ఎవరైనా సరే ఈ లెవెల్లో మాట్లాడాలి అనేది ఒక ఒక కొన్ని నామ్స్ సెట్ చేసి పెట్టేశారు.
హ్మ్.
ఆ నామ్స్ పద్ధతి ఉండటం వలనే పోసాని కృష్ణమురళి అలా చెలరేగిపోయి మాట్లాడుతున్నారు. ఏ విషయాలు మాట్లాడాలి బహిరంగంగా, ఏ విషయాలు బహిరంగంగా మాట్లాడకూడదు అనేది కూడా ఒక షట్టర్ ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఆ షట్టర్లు బద్దలు కొట్టాడు. బద్దలు కొట్టి ఏ విషయమైనా మాట్లాడతాం, ఎక్కడ వరకు అయినా వెళ్ళి మాట్లాడతాం అంటే పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి ఏ విషయాన్నైనా, అంటే జయప్రద విషయంలో ట్రయల్ రాశాడు ఆయన.
హ్మ్.
ఆ కథ ఆయన పద్ధతిలో, ఆయన అనుకుంటున్నటువంటి పద్ధతిలో పబ్లిక్ డొమైన్లో ఉన్న కథ అనే పేరుతో కనుక ఆ కథని ప్రపంచంలో తీసుకొస్తే చాలామంది ఇబ్బంది పడతారు.
హ్మ్.
అది కూడా అకౌంట్ల దాకా ఉంది. ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ బరోడా ఎపిసోడ్, చంద్ర mohanbabu మీద chandrababu మోసం చేశాడని కదా ఒక ఎలిగేషన్ heritage కి సంబంధించి.
హ్మ్.
అదే బ్యాంక్ ఆఫ్ బరోడాలో తెలుగుదేశం పార్టీ అకౌంట్లు కూడా ఉండేవి. అవి chandrababu Naidu వైపు టర్న్ అయ్యారు, రామారావు గారిని సిగ్నటరీ పవర్ నుంచి తొలగించి.
హ్మ్.
అది ఎలా జరిగింది, ఇది ఎలా జరిగింది, ఇవన్నీ కూడా దీనికి సంబంధించి పబ్లిక్లో పబ్లిక్ డొమైన్లో రకరకాల కథనాలు ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ కనుక రోజువారీ కథనాలుగా పెట్టేస్తే జనానికి చాలా ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది, చాలా విషయాలు కొత్తగా అనిపిస్తాయి ఈ జనరేషన్కి.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఉన్న వాళ్ళకి కొంత జ్ఞానం ఉంది దానికి సంబంధించి.
హ్మ్.
ఈ జనరేషన్కి కొత్త జ్ఞానాన్ని ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు ఆయన. అంటే కొత్తగా ఓటు హక్కు పొందిన వాళ్ళని అట్రాక్ట్ చేసే ప్రోగ్రాం కూడా కావచ్చు. కొత్తగా ఓటు హక్కు పొందినటువంటి వాళ్ళకి chandrababu గురించి, తెలుగుదేశం పార్టీలో జరిగినటువంటి గందరగోళాల గురించి, chandrababu Naidu పుట్టినప్పటి నుంచి చేస్తున్నటువంటి దుర్మార్గాల గురించి, వీటన్నిటి గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలి అనే ఒక తపనతో పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినట్టు అనిపించింది నాకు ఈరోజు.
హ్మ్. ఓకే.
అన్ని విషయాలు అందరి గురించి సమగ్రంగా అందరి గురించి వాళ్ళ వాళ్ళ చరిత్రల్లోకి వెళ్ళి వాళ్ళు చిన్నప్పటి నుంచి చేసినటువంటి దారుణాలన్నీ ఒక్కసారి ప్రజల మస్తిష్కాల్లో పెడితే, పర్టికులర్గా ఈ జనరేషన్ ఓటర్ పెడితే వాళ్ళు ఓటేసేటప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఓటేస్తారు అనేది ఆయన కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. అనుకోండి. ఓకే. ఓకే.
అందుకని అలా అందరినీ రేవి పెట్టేటువంటి ప్రయత్నం మొదలుపెట్టాడు. ఇది ఇక్కడితో ఆగదు, ఇది కొనసాగుతుంది. ఎన్నికల పోలింగ్ డేట్ కంప్లీట్ అయ్యే వరకు ఇది కొనసాగుతుంది.
కొనసాగుతుంది.